అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం మురబ్బానండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే బాలింత కాయం అంటూ ఉంటారు కదండి. డెలివరీ అయిన తర్వాత బాలింతలకైతే పెడతారనమాట. తల్లి బిడ్డలకి ఇద్దరికి అరుగుదల అన్నది బాగుండాలని, ఎటువంటి నొప్పులు ఒళ్ళు నొప్పులు అలాంటివి అయితే రాకుండా ఉంటాయి అంటండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, అందరికీ తెలిసిందే. కాకపోతే కొంతమంది అయితేనే బెల్లంతో పంచదారతోటి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతేను తాటి బెల్లంతో అయితే ప్రిపేర్ చేశానండి, అందుకనే ఈ కలర్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుందండి. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిది కదండి ఈ రెసిపీ అయితేను. ఈ తాటి బెల్లం తింటానా ఎనిమిక్ పేషెంట్స్కి అయితే చక్కగా బ్లడ్ అయితే రికవర్ అవుతుంది అనమాట. ఈ రెసిపీని చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మనకి వాతావరణం మార్పులు అన్నవి వస్తున్నాయి కదండి. ఈ వింటర్ సీజన్లో గొంతు నొప్పులని, చలికి జలుబులు జ్వరాలని వస్తూ ఉంటున్నాయి కదండి. మనం వాతావరణాన్ని ఎటు మార్చలేము. మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటేను చక్కగా మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోగలుగుతాం కదండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి రెసిపీని. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు నేను తాటి బెల్లం అయితే తీసుకున్నానండి. తాటి బెల్లం హెల్త్కి మంచిది కదండి. ఎనిమిక్ పేషెంట్స్కి బ్లడ్ రికవర్ అవుతుంది కదండి. సొంటి అయితే తీసుకున్నానండి. సొంటిని మనం రోట్లో, మిక్సీలో అయితే నలగదు కాబట్టి రోట్లో వేసేసి దంపుకుందామండి. ఇప్పుడు యాలకులు కొంచెం ఫ్లేవర్ కోసం ఒక 2-3 యాలకులు అయితే తీసుకున్నాను. అల్లం అయితే ఈ సైజులో అయితే తీసుకున్నానండి. మీకు నచ్చితే కొంచెం తగ్గించుకున్నా తగ్గించుకోవచ్చు క్వాంటిటీ అన్నది. రెండు సొంటి అల్లం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నా పర్లేదండి, బాగానే ఉంటుంది. మిరియాలు అయితే తీసుకున్నానండి. మిరియాలు ఘాటుగా ఉండాలని కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఈ బెల్లం ముక్కలు అయితే వేసేసి కొద్దిగా అవసరమైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేద్దామండి. మరీ ఎక్కువగా వద్దండి, కొద్దిగా ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే చాలు. ఇప్పుడు అల్లాన్ని అయితే పైన చెక్కు తీసేసి సన్న సన్న ముక్కలుగా అయితే తరిగేసి శుభ్రంగా కడగాలండి అల్లాన్ని, ఇసుక అన్నది ఉంటుంది కదా. ఇప్పుడు అదైతే మిక్సీ పట్టుకుందండి, బాగా మెత్తటి పేస్టు. సొంటిని అయితే ఈ విధంగా అయితే దంపుకున్నాను నేను. దంపేసేస్తే చక్కగా పొడి అన్నది పీస్ అన్నది సెపరేట్ అయిపోద్ది కదండి. ఈ పీస్ అంతా తీసే జల్లెడ పట్టుకుంటేనే చక్కగా పొడి అన్నది మనకు వచ్చేసిద్ది కదా. ఆ పొడి అయితే వేసుకుందాం. పీస్ వేయటానండి, మనకి తినేటప్పుడు పీస్ అన్నది తగులుతూ ఉంటుంది కదా, అందుకని పీస్ అయితే వేయలేదు. మీరు కావాలంటే దంపిన తర్వాత మిక్సీ పట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసి వేసుకున్నా పర్లేదు. పిల్లలు తినేటప్పుడు పీస్ తగిలితేనే ఇష్టపడరు కదండి, అందుకని నేనైతే తీసేసాను. ఇప్పుడు పాకం అయితే చక్కగా కరిగిపోయింది చూసారు కదండి బెల్లం. ఈ టైంలో మనం అల్లం పేస్ట్ అయితే వేసేద్దామండి. ఇందులో వేసేసి కలిగి పెట్టేసుకొని ఇప్పుడు నేను దంపుకున్నటువంటి సొంటి పొడిను మిరియాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టానండి. మిరియాలు, యాలకులు, మిరియాల పొడి, యాలకుల పొడి. ఇందులో నిమ్మరసం అన్నది పిండుతారండి కొంతమంది. నేనైతేను నిమ్మరసం పిండలేదండి. నిమ్మరసం పిండకుండా మామిడికాయ ఎండబెట్టింది పొడి ఉంటుంది కదండి, ఆమ్చూరు పొడి పౌడరు, అదైతే వేసానండి. టేస్ట్ బాగుంటుందని. మీకు నచ్చితే ఇందులో ఇంకా చాలా కలుపుతారండి, ఉసిరి పెచ్చులని అవన్నీ కలుపుతారు. నేనైతే ఇవే వేసానండి, ఎక్కువగా వేయలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు యాంటీసెప్టిక్ కదండి, హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడు పాకం అంతా దగ్గర పడిపోతుంది కదండి. ఇవన్నీ కలిగి పెట్టుకొని బాగా దగ్గరగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ పాకం వేసి చూస్తే గట్టిపడిందంటే ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు ప్లేట్ అయితే తీసుకొని ప్లేట్కి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసి నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసేద్దామండి. ప్లేట్కి నెయ్యి వేయటాన అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీని మీద ఈ నెయ్యి రాసిన ప్లేట్ మీద కొద్దిగా బియ్య పిండి కానీ మైదా పిండి కానీ జల్లేసుకుంటేను మనం అచ్చిపోస్తాం కదండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేస్తాం కదా, అల్లం పేస్ట్ అంతాను, ఈ పాకం గట్టిపడి అతుక్కోకుండా ఉంటుంది. మనం తీసేటప్పుడు ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్నటువంటి పాకం మొత్తం ఈ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దామండి. మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకొని చల్లారక ముందే మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేద్దామండి. నేనైతే ఇలాగ బాక్సులాగా అయితే కట్ చేశాను. మీకు నచ్చితే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఎలాగన్నా కట్ చేయొచ్చండి. చూసారు కదా, ఇలాగైతే చక్కగా కట్ చేసిన తర్వాత పై పైన కొద్దిగా నెయ్యి అయితే వేసేసి మొత్తం పట్టే విధంగా అయితే నెయ్యి అయితే వేయండి. పాకంలో వేయచ్చు కదా, ఇలా ఎందుకు అంటారేమో. ఇలా వేయటాన మనకి చక్కగా ముక్కలు అనేవి చక్కగా వస్తాయి, పైన తడారిపోయినట్టయితే రాదండి, చక్కగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ముక్క అన్నది అంత చక్కగా బిస్కెట్ల మాదిరిగా అయితే ఉంటుంది అనమాట ఈ రెసిపీ అయితేను. కొన్ని కొన్నిసార్లు మనం ఉట్టి వీటితోటే చేస్తున్నాం కాబట్టి పళ్ళకి కరుసుకుపోతూ ఉంటుంది. అలాగేం లేకుండా చాలా టేస్టీగా అయితే ఈ రెసిపీ ఉంటుందండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ ఇవ్వటం మటుకి మర్చిపోమాకండి. Thanks for watching.